హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. Tirumala తిరుపతికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. టీటీడీ భక్తులకు అలర్ట్, మరో కీలక నిర్ణయం తీసుకున్న టీటీడీ. తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు రోజు వేలాది మంది భక్తులు తిరుమలకు వస్తూ ఉంటారు. భారీ సంఖ్యలో తరలివచ్చే భక్తులకు అవసరమైన అన్ని ఏర్పాట్లను తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు చూసుకుంటుంది. భక్తుల కోసం కొత్త కొత్త సేవలు ప్రారంభించడం, సదుపాయాలు కల్పిస్తూ భక్తుల మనసును చూరగొంటుంది. ధూప్ స్టిక్స్, గంధం వంటి పూజా సామాగ్రిని, ఇతర రకరకాల వస్తువులను విక్రయిస్తున్న టీటీడీ తాజాగా మరో కీలక నిర్ణయం తీసుకుంది. తిరుమలలో టీటీడీ ఆధ్వర్యంలో కాపర్, స్టీల్ వాటర్ బాటిళ్ల విక్రయాలను ప్రారంభించింది. భక్తుల ఆరోగ్యాలను దృష్టిలో ఉంచుకుని ఈ బాటిళ్ల విక్రయం చేపట్టినట్లు టీటీడీ తెలిపింది. తిరుమలలో అందుబాటులో ఉన్న ఈ బాటిల్ ధరలు కూడా ప్రకటించింది. టీటీడీ కాపర్ బాటిల్ ధర నాలుగు వందల యాభై రూపాయలు, స్టీల్ బాటిల్ ధర రెండు వందలుగా నిర్ణయించింది. ప్రభుత్వం ఈ బాటిళ్లను పద్మావతి విచారణా కార్యాలయంలో విక్రయిస్తున్నారు. భక్తుల స్పందన ఆధారంగా తిరుమలలోని అన్ని సబ్ ఎంక్వైరీ కార్యాలయాల్లో విక్రయాలు ప్రారంభిస్తామని టీటీడీ అధికారులు చెబుతున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.